నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటక్క ఈరోజు మార్నింగ్ మార్నింగే పాటలతో వీడియో పెట్టావు అనుకుంటున్నారు కదా. నా ప్రతి కష్టంలోనూ సుఖంలోనూ బాబా నా వెన్నంటే ఉన్నారు అని నేను నమ్ముతూ ఉంటానన్నమాట. ఆయనతో ప్రతిరోజు నా మనసులో మాట్లాడుకోవడం, ఆయనతో ఉండే రిలేషన్ ఇదంతా నాకు ఎప్పటి నుంచో ఉండే అలవాటు. ఇది చాలామందికి తెలిసి ఉంటుంది. అనిల్ అన్న రాసిన పాటలు వింటూ ఇలా నేను నా పనులు నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. బాబా పాటలు అంటే చాలా చాలా ఇష్టం. అందులోనూ అనిల్ అన్న రాసిన ఒక్కొక్క పాటకి ఒక్కొక్క అర్థం ఉంటుందన్నమాట. బాబాతో మనం రిలేషన్ ఎలా ఉంటుంది అనేది ఆ పాటల్లో అంత అద్భుతంగా రాయడం జరిగింది. అందుకే నేను ఈ కొన్ని సంవత్సరాల నుంచి పాటలు వినడం నాకు అలవాటు. మనసుకి సంతోషం వచ్చినా బాధ వచ్చినా ఈ పాటలు విన్నాను అంటే ఆయనతో ఎన్నో మెమొరీస్ ఎన్నో షేర్ చేసుకున్నట్టు అనిపిస్తుంది. అందుకే నేను బాబాతో ఎక్కువగా ఉంటూ ఉంటానన్నమాట. చాలామంది అనుకుంటూ ఉంటారు నాకు చాలా ధైర్యం, చాలా పొగరు అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నాకు పొగరు అనేది ఎప్పుడూ లేదు ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి నా ఆలోచన ఒకటే, ఏంటి అంటే నా నాది నా వాళ్ళు అనే ప్రేమ నాకు ఫస్ట్ నుంచి ఉంది. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు అది బయటపడుతూ ఉంటుందన్నమాట. అలా బయటపడిన క్రమంలో నాకు కరోనా వచ్చినప్పుడే చాలామంది గురించి చాలా విధాలుగా నేను తెలుసుకున్నాను. తెలుసుకున్నప్పుడే బాబా నాకు దగ్గర కావడం జరిగింది. ఆయనతో నా బాండింగ్ ఎప్పుడైతే ఏర్పడిపోయిందో నా జీవితం అనేది పాజిటివ్ ఆర్ నెగిటివ్ చాలా వచ్చాయి. వాటన్నిటినీ తట్టుకునే శక్తిని, కెపాసిటీని ఇస్తున్నారు వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది బాబా ఒక్కరే. ఎందుకంటే చాలామంది అనుకుంటూ ఉంటారు ఎవరో ధైర్యం అని చెప్పేసి. నాకు ధైర్యం అనేది ఎవరు ఇవ్వరు. నా లోపల ఉన్న శక్తిని, నా లోపల ఉన్న తెలివిని బాబా బయటకు తీసుకొస్తున్నారు అని నాకు అనిపిస్తుంది అనమాట. ఆయన నా వెన్నంటే ఉండి నువ్వు ఇది కాదు, నువ్వు ఇలా ఉండాలి, నీ వ్యక్తిత్వం ఇది కాదు, నువ్వు ఇలా వెళ్ళాలి, నీ చుట్టూ ఉన్న వాళ్ళ మనస్తత్వం ఏంటి నీకు తెలియాలి, నువ్వు మరీ ఇంత మూర్ఖంగా కూడా ఉండకూడదు అని అన్ని గుణపాఠాలను నేర్పించుకుంటూ నన్ను ముందుకు నడిపిస్తూ ఉన్నారనమాట. కొన్ని నేను చేయకూడదు, ఎందుకు ఇవన్నీ నాకు అవసరమా, ఎందుకు ఇవన్నీ అనుభవించడం అవసరమా అని ఆలోచించిన క్రమంలో బాబా నాకు చెప్పేది ఒకటే, ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా నువ్వు నిలబడగలిగే శక్తి నీ లోపల ఉంటుంది, దాన్ని బయటకు తీయి, నేను నీ వెన్నంటే ఉంటాను, నువ్వు వేసే ప్రతి అడుగులో ముందడుగు నేను అయి ఉంటాను అని చెప్తున్నట్టుగా నా మనసు నాకు చెప్తూ ఉంటుందన్నమాట. నేను చాలా ఆలోచిస్తూ ఉంటాను. ఒక ఉమెన్గా నేను ఇలా వెళ్తూ ఇలా చేయడం ఇదంతా నాకెందుకు రిస్క్ అని ఆలోచించి చేసే క్రమంలో నా మనస్సాక్షితో మాట్లాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది బాబానే. ఆయనతో మాట్లాడుతూ ఇలా పాటలు అయితే వింటూ ఉంటానన్నమాట. నాకు ఎక్కడ లేని సంతోషం వస్తుంది, ఎక్కడ లేని ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ఇలా బాబాతో మాట్లాడినప్పుడు అది ఒక రకమైన బాండింగ్, అది బాబాతో రిలేషన్ మెయింటైన్ చేసే వాళ్ళకే అర్థమవుతుంది, మిగతా ఎవరికి కూడా అర్థం కాదనమాట. మనం కొన్ని సిచ్యువేషన్స్లో ఆయనను మర్చిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటాం, కానీ ఆయన మనల్ని అస్సలు మరవనియ్యరనమాట. నేను నీ వెన్నంటే ఉన్నాను, నన్ను నువ్వు మరిచావు అనే ఆలోచన రాకముందే మన ముందు ఆయన ఉంటారు. అది సిచ్యువేషన్స్ వచ్చినప్పుడే అర్థమవుతుంది, అనుభవించినప్పుడే అర్థమవుతూ ఉంటుందన్నమాట. ఓసారి లోకు వెళ్ళిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది, కానీ ఆ లో నుంచి మళ్ళీ పైకి ఎత్తేస్తూ ఉంటారు. ఆయన వ్యక్తిత్వమే అది. అది రిలేషన్ మెయింటైన్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది. ఇంకా ఇలా పాటలు వింటూ టీ అయితే కంప్లీట్ చేశాను. నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.
నీలో సమాధి.